Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నా ఊరు అందమైన పల్లెటూరు. నా ఊరు అందమైన పల్లెటూరు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో My town is a beautiful village. My town is a beautiful village అంటే నా ఊరు అందమైన పల్లెటూరు. అండ్ నెక్స్ట్ sentence, నా చిన్నతనంలోనే అన్నీ బాగుండేవి. నా చిన్నతనంలోనే అన్నీ బాగుండేవి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Everything was good for me when I was young. Everything was good for me when I was young అంటే నా చిన్నతనంలోనే అన్నీ బాగుండేవి. అండ్ నెక్స్ట్ sentence, నా బాల్యం అంతా ఆటపాటలతోనే గడిచింది. నా బాల్యం అంతా ఆటపాటలతోనే గడిచింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో My childhood was spent with games. My childhood was spent with games. నా బాల్యం అంతా ఆటపాటలతోనే గడిచింది. అండ్ నెక్స్ట్ sentence, నేను మా ఊరిలోనే ఇంటర్ దాకా చదువుకున్నాను. నేను మా ఊరిలోనే ఇంటర్ దాకా చదువుకున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have studied till inter in my village. I have studied till inter in my village అంటే నేను మా ఊరిలోనే ఇంటర్ దాకా చదువుకున్నాను. అండ్ నెక్స్ట్ sentence, ఇంటర్ తర్వాత వేరే ఊరికి వెళ్ళాలంటే చాలా భయం వేసింది. ఇంటర్ తర్వాత వేరే ఊరికి వెళ్ళాలంటే చాలా భయం వేసింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I was very scared to go to other city after inter. I was very scared to go to other city after inter అంటే ఇంటర్ తర్వాత వేరే ఊరికి వెళ్ళాలంటే చాలా భయం వేసింది. అండ్ నెక్స్ట్ sentence, నాకు బస్ అస్సలు పడేది కాదు. నాకు బస్ అస్సలు పడేది కాదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't take the bus at all. I don't take the bus at all అంటే నాకు బస్ అస్సలు పడేది కాదు. అండ్ నెక్స్ట్ sentence, నాకు బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. నాకు బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం.
ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I love bike riding. I love bike riding అంటే నాకు బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ sentence, రాత్రి వేళలో ప్రయాణం చాలా బాగుంటుంది. రాత్రి వేళలో ప్రయాణం చాలా బాగుంటుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Travelling at night is very good. Travelling at night is very good అంటే రాత్రి వేళలో ప్రయాణం చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ sentence, సిటీ కంటే నాకు పల్లె అంటేనే చాలా ఇష్టం. సిటీ కంటే నాకు పల్లె అంటేనే చాలా ఇష్టం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I like the countryside more than the city. I like the countryside more than the city అంటే సిటీ కంటే నాకు పల్లెటూరు అంటేనే చాలా ఇష్టం అని. అండ్ నెక్స్ట్ sentence, డిగ్రీ పూర్తి అయిన తర్వాత నాకు పెళ్ళి అయ్యింది. డిగ్రీ పూర్తి అయిన తర్వాత నాకు పెళ్ళి అయ్యింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో After completing my degree I got married. After completing my degree I got married అంటే డిగ్రీ పూర్తి అయిన తర్వాత నాకు పెళ్ళి అయ్యింది. అండ్ నెక్స్ట్ sentence, మా ఇంట్లో అందరం కలిసే తింటాం. మా ఇంట్లో అందరం కలిసే తింటాం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో We all eat together in our house. We all eat together in our house అంటే మా ఇంట్లో అందరం కలిసే తింటాం. అండ్ నెక్స్ట్ sentence, పెళ్ళి తర్వాత జీవితం మొత్తం మారిపోయింది. పెళ్ళి తర్వాత జీవితం మొత్తం మారిపోయింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Life changed after marriage. Life changed after marriage. పెళ్ళి తర్వాత జీవితం మొత్తం మారిపోయింది. అండ్ నెక్స్ట్ sentence, జీవితంలో సెటిల్ అయిన తర్వాత పెళ్ళి చేసుకోవాలి. జీవితంలో సెటిల్ అయిన తర్వాత పెళ్ళి చేసుకోవాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Even if you are settled in life you should get married later. Even if you are settled in life you should get married later అంటే జీవితంలో సెటిల్ అయిన తర్వాతనే పెళ్ళి చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ sentence, మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Think before you speak.
Think before you speak అంటే మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. అండ్ నెక్స్ట్ sentence, డబ్బు లేకపోతే అందరి ముందు చులకన అయిపోతాం. డబ్బు లేకపోతే అందరి ముందు చులకన అయిపోతాం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో If we don't have money, we will become a fool in front of everyone. If we don't have money, we will become a fool in front of everyone. అంటే డబ్బు లేకపోతే అందరి ముందు చులకన అయిపోతాం. అండ్ నెక్స్ట్ sentence, మూర్ఖుడిని ఎప్పటికీ మార్చలేం. మూర్ఖుడిని ఎప్పటికీ మార్చలేం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో A fool can never be changed. A fool can never be changed అంటే మూర్ఖుడిని ఎప్పటికీ మార్చలేం. అండ్ నెక్స్ట్ sentence, మూర్ఖుడితో మాటలు బురదలో రాయి వేసినట్టే. మూర్ఖుడితో మాట్లాడడం అంటే బురదలో రాయి వేసినట్టే. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Talking to a fool is like throwing a stone in the mud. Talking to a fool is like throwing a stone in the mud. అంటే మూర్ఖుడితో మాట్లాడడం అంటే బురదలో రాయి వేసినట్టే. అతను చూడడానికి అమాయకంగా కనిపిస్తున్నాడు. అతను చూడడానికి అమాయకంగా కనిపిస్తున్నాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He looks innocent. He looks innocent అంటే అతను చూడడానికి అమాయకంగా కనిపిస్తున్నాడు. అండ్ నెక్స్ట్ sentence, అతను కనిపించినంత మంచోడు కాదు. అతను కనిపించినంత మంచోడు కాదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He is not as good as he seems. He is not as good as he seems అంటే అతను కనిపించినంత మంచోడు కాదు. అండ్ నెక్స్ట్ sentence, కళ్ళతో చూసినవన్నీ నిజాలు కాదు. కళ్ళతో చూసినవన్నీ నిజాలు కాదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What you see with your eyes is not truth. What you see with your eyes is not truth అంటే కళ్ళతో చూసినవన్నీ నిజాలు కాదు. అండ్ నెక్స్ట్ sentence, అన్నీ మనం అనుకున్నట్టు కావు కదా. అన్నీ మనం అనుకున్నట్టు కావు కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Everything is not what we think.
Everything is not what we think అంటే అన్నీ మనం అనుకున్నట్టు కావు కదా. అండ్ నెక్స్ట్ sentence, ఇంత ఖర్చు చేయడం అవసరమా? ఇంత ఖర్చు చేయడం అవసరమా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Is it necessary to spend so much? Is it necessary to spend so much? అంటే ఇంత ఖర్చు చేయడం అవసరమా? అండ్ నెక్స్ట్ sentence, మనకు ఉన్నంతలో మనం నడుచుకోవాలి. మనకు ఉన్నంతలో మనం నడుచుకోవాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో We have to live with what we have. We have to live with what we have అంటే మనకు ఉన్నంతలో మనం నడుచుకోవాలి. అండ్ నెక్స్ట్ sentence, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో First you leave here. First you leave here అంటే ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. అండ్ నెక్స్ట్ sentence, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు ఇది జరగడం. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు ఇది జరగడం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో This is not as easy as you think. This is not as easy as you think అంటే నువ్వు అనుకున్నంత ఈజీ కాదు ఇది జరగడం. అండ్ నెక్స్ట్ sentence, ఓపికతో ప్రయత్నం చేయి, అన్నీ సాధ్యం అయిపోతాయి. ఓపికతో ప్రయత్నం చేయి, అన్నీ సాధ్యం అయిపోతాయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Try with patience and everything will become possible. Try with patience and everything will become possible అంటే ఓపికతో ప్రయత్నం చేయి, అన్నీ సాధ్యం అయిపోతాయి. అండ్ నెక్స్ట్ sentence, నేను ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో జరిగింది. నేను ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో జరిగింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో When I thought we should do something, something else happened. When I thought we should do something, something else happened అంటే నేను ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో జరిగింది. అండ్ నెక్స్ట్ sentence, నా చేతిలో నీకు దెబ్బలు తప్పవు. నా చేతిలో నీకు దెబ్బలు తప్పవు.
ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీషులో You will not be beaten in my hands. You will not be beaten in my hands అంటే నా చేతిలో నీకు దెబ్బలు తప్పవు. అండ్ నెక్స్ట్ sentence, నాకు తెలుసు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో. నాకు తెలుసు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I know what are you are thinking. I know what you are thinking అంటే నాకు తెలుసు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో. అండ్ నెక్స్ట్ sentence, నువ్వు వచ్చేలోగా నేను వెళ్ళిపోతాను. నువ్వు వచ్చేలోగా నేను వెళ్ళిపోతాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will be gone before you come. I will be gone before you come అంటే నువ్వు వచ్చేలోగా నేను వెళ్ళిపోతాను. అండ్ నెక్స్ట్ sentence, నీ ప్రవర్తన నాకు అస్సలు నచ్చట్లేదు. నీ ప్రవర్తన నాకు అస్సలు నచ్చట్లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't like your behaviour at all. I don't like your behaviour at all అంటే నీ ప్రవర్తన నాకు అస్సలు నచ్చట్లేదు. అండ్ నెక్స్ట్ sentence, ఇంత త్వరగా వచ్చావు. ఇంత త్వరగా వచ్చావు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో You come so soon. You come so soon అంటే ఇంత త్వరగా వచ్చావు. అండ్ నెక్స్ట్ sentence, ఈరోజు మొత్తం నువ్వు చెప్పిందే చేస్తాను. ఈరోజు మొత్తం నువ్వు చెప్పిందే చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will do as you say all day. I will do as you say all day అంటే ఈరోజు మొత్తం నువ్వు చెప్పిందే చేస్తాను.